వెలుగు పేరుతో బీఆర్ఎస్ ఫేక్ ప్రచారం అంట. రూపాయలు 10 కోట్లు ఇవ్వాల్సిందే, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ గెలవదు, రాజగోపాల్ రెడ్డి అన్నట్టు. తర్వాత revanthreddy సీఎం కాదు బ్రోకర్ అంట, కొండా సుస్మిత అన్నట్టు కొన్ని ప్రచారాలు V6 paper పేరు మీద అది ఎడిట్ చేసి ట్రోల్ అవుతూ ఉన్నాయి. సో వాటిని సంబంధించి ఈరోజు కాంగ్రెస్ నాయకులు స్పందించి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. జూబ్లీహిల్స్ ఓటర్లను మభ్యపెట్టేలా తప్పుడు వార్తలంట. సైబర్ క్రైమ్ పోలీసులకు V6 వెలుగు యాజమాన్యం ఫిర్యాదు. జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో బీఆర్ఎస్ సోషల్ మీడియా విభాగం పచ్చి అబద్ధాలు ప్రచారం చేస్తున్నది. తెలంగాణ ప్రజల ఆదరాభిమానాలు కలిగిన V6 వెలుగు లోగోను తన ఫేక్ న్యూస్కు వాడుకుంటున్నానన్నది. తమకు సొంత పేపర్ ఉన్నప్పటికీ దాని పేరుతో వార్తలను రాస్తే జనం నమ్మరు కనుక విశ్వసనీయతకు మారుపేరైన V6 వెలుగు పేరుతో తప్పుడు వార్తలు రాసి వైరల్ చేస్తున్నది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటర్లను తప్పుదోవ పట్టించేలా అచ్చం వెలుగును పోలిన విధంగా వివిధ రకాల డిజిటల్ కాపీలను క్రియేట్ చేసి సర్క్యులేట్ చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ సహా మంత్రులు, కీలక నేతల ఫోటోలను పెట్టి వాళ్ళు అనని మాటలు అన్నట్టుగా, జరగని విషయాలను జరిగినట్లుగా చిత్రీకరిస్తున్నది. బీఆర్ఎస్ అభ్యర్థికి అనుకూలంగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉంటున్న ఈ వార్తలు V6 వెలుగులో ప్రచురించినట్లు చూపడం ద్వారా ప్రజలను మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తున్నది. పెద్ద సంఖ్యలో ఇలాంటి క్లిప్పింగ్స్ సోషల్ మీడియాలో తిరుగుతుండడంతో ఈ అంశాన్ని V6 వెలుగు యాజమాన్యం సీరియస్గా తీసుకున్నది. ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ హైదరాబాద్ సిపి సజ్జనార్తో పాటు సిటీ సైబర్ క్రైమ్ పోలీసులకు తాజాగా ఫిర్యాదు చేసింది. ఈ వెలుగు పేపర్తో సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఫేక్ కాపీలను పోలీసులకు చేసింది. వీటి వెనుక బీఆర్ఎస్ పెయిడ్ సైన్యం ఉన్నట్లు తెలిపింది. ఇలాంటి ఫేక్ న్యూస్ పట్ల జూబ్లీహిల్స్ ఓటర్లు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని V6 యాజమాన్యం ఒక ప్రకటనలో సూచించింది. V6 వెలుగు పేపర్తో నకిలీ వార్తలు క్రియేట్ చేస్తున్న వారి వివరాలు తెలిస్తే స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని విజ్ఞప్తి చేశారు.